Shri గురుభ్యో నమః, శ్రీ మహాగణపతి నమః. రాబోతున్నటువంటి అక్టోబర్ పంతొమ్మిది నుండి డిసెంబర్ ఐదో తారీఖు వరకు గురువు అతిచార స్థితిలోకి, ఆల్రెడీ గురు అతిచార స్థితిలోనే ఉన్నాడు ఈ యొక్క సంవత్సరంలోనే. అందుకనే మనం చూస్తున్నటువంటి ప్రకృతి వైపరీత్యాలు కానీ లేకుండా ఉంటే జరుగుతున్నటువంటి స్థితి కానీ, రాబోతున్నటువంటి అక్టోబర్ పంతొమ్మిదో తారీఖు నుండి డిసెంబర్ ఐదో తారీఖు వరకు గురువు యొక్క మార్పు అనేది జరుగుతున్నది. గురువు అతిచార స్థితిలోకి అంటే zero point zero four degrees నుంచి తన యొక్క మార్పు అనేది zero point zero two zero zero point two జీరోకి మారాడు. ఆల్రెడీ జీరో పాయింట్ టూ జీరోలో నడుస్తున్నాడు. అంటే మిథునంలో ఉన్నటువంటి గురువు అలాగే zero point two zero zero point two one అట్లా ఫాస్ట్గా వెళ్తూ తర్వాత కొంచెం స్లో డౌన్ అవుతూ తన యొక్క మార్పు అనేది గతి అనేది మారుతున్నది. అంటే మిథునంలో నుంచి మారుతూ కర్కాటకంలోకి వెళ్తున్నాడు. కర్కాటకంలో ఉచ్చ స్థానంలోకి వెళ్తున్నాడు. నేను మీరు నా యొక్క యూట్యూబ్ ఛానల్ ఫాలో అవుతున్నట్లయితే వంగర ఆస్ట్రోలో నేను చెప్పాను ఆల్రెడీ మీకు ఈ యొక్క గతి అనేది ఎలా మారబోతున్నది. ఈ యొక్క సంవత్సరం నుంచి గురువు అతిచార స్థితిలో ఉండబోతున్నాడు. ఇక గురువు అతిచార స్థితి ఎనిమిది సంవత్సరాల పాటు గురువు అతిచార స్థితిలో ఉంటున్నాడు అన్నమాట. గురువు అతిచార స్థితిలోకి వెళ్ళిన తర్వాత అంటే రాబోతున్నటువంటి అక్టోబర్ పంతొమ్మిది నుంచి డిసెంబర్ ఐదో తారీఖు వరకు గురువు ఇంకా స్పీడ్ మూమెంట్లోకి అంటే గురువు అక్టోబర్ పంతొమ్మిదిలోకి తన యొక్క మార్పు కర్కాటకంలోకి వెళ్తాడు. డిసెంబర్ ఐదో తారీఖు వరకు కర్కాటకంలో ఉంటాడు. డిసెంబర్ ఐదో తారీఖు నుంచి మళ్ళీ వక్రగతిలో మళ్ళీ రెట్రోగ్రేడ్ మూమెంట్లో వక్రగతిలోకి మారి తను తిరిగి మళ్ళీ తన యొక్క స్థితి వచ్చేటప్పటికి మిథునంలోకి మళ్ళీ తిరిగి రావడం జరుగుతుంది అన్నమాట. ఇటువంటి గ్రహస్థితి రాబోతున్నటువంటి రోజులు ఎలా ఉంటుంది అనేది చూద్దాం. యాక్చువల్గా వక్రగతిలో వచ్చేటప్పటికి రెట్రోగ్రేడ్ మూమెంట్ అంటారు. మనకు గ్రహాల్లో వచ్చేటప్పటికి చారస్థితి అతిచార స్థితి అనేది ఉంటుంది. ఈ యొక్క గురువు అతిచార స్థితి అనేది మనం చూసుకున్న చూసుకున్నట్లయితే పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది నుంచి పంతొమ్మిది వందల నలభై ఐదు వరకు జరిగింది యాక్చువల్గా. ఆ పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది తర్వాత మళ్ళీ గురువు అతిచార స్థితి జరుగుతున్నది ఇప్పుడే అన్నమాట. గురువు అతిచార స్థితి ఎప్పుడైతే జరుగుతుంటుందో ఎలాంటి పరిస్థితులు ఉంటాయి అనేది మనం కూడా మనం చూద్దాం. ముందుగా గురువు అతిచార స్థితితో పాటు గురువు మందగమనం కూడా ఉంటుందన్నమాట. అంటే ఒక సంవత్సరం పాటు గురువు ఒక రాశిలో ఉండాల్సినటువంటి గురువు కొన్ని కొన్నిసార్లు గురువు దానికన్నా ఎక్కువ టైం ఉండటం జరుగుతుంది. అతిచార స్థితికి రెట్రోగ్రేడ్కి కన్నా ఇంక మూడో స్థితి అన్నమాట. ఇటువంటి ప్రభావం కూడా వచ్చేటప్పటికి మనం పంతొమ్మిది రెండు వేల ఇరవై ఒకటి మన two thousand nineteen twenty twenty one ఈ టైంలో కూడా చూసాం. అప్పుడు మనకు లాక్డౌన్ జరిగింది. ఇప్పుడు గురువు అతిచార స్థితి అనేది స్టార్ట్ అయింది. గురువు అతిచార స్థితి జరుగుతున్నప్పుడు ఆర్థిక మాంద్యం అనేది ఉంటుంది, మనీ ఫ్లో అనేది డిఫరెంట్గా ఉంటుంది. మరియు అదేవిధంగా ఫైనాన్షియల్గాను ఫుడ్కి కొన్ని కొన్ని ప్లేసెస్లో ప్రపంచంలో కొంచెం ఇలాంటివంటి కష్టాలనే ఉంటాయి. వాటితో పాటు బంగారం రేట్ అనేది బాగా పెరగటం, ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేనటువంటి రేట్ రావటం అనేది జరుగుతుంది. గురువు యొక్క ప్రభావం అనేది ప్రపంచం మీద ఉండటంతో పాటు ద్వాదశ రాశుల వారి మీద కూడా ఉంటుంది. ముఖ్యంగా గురువు వచ్చేటప్పటికీ విద్యా సంబంధితమైన విషయాల్లోనూ, గృహంలో కొనుక్కోవటంలోను, వాహనం కొనుక్కోవటంలోను, సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలోను, మరియు అదేవిధంగా వైవాహిక జీవితం వైవాహిక జీవితం ఆరంభించటంలోను, వైవాహిక జీవితం లో ప్రశాంతతని, సంతాన ప్రాప్తిని, మరియు అదేవిధంగా కుటుంబంలో ఎదుగుదలని, వీటన్నిటికీ మూలకారకంగా గురువు ఉంటాడు. ఈ సంవత్సరం నుంచి ఎనిమిది రాబోతున్నటువంటి ఎనిమిది సంవత్సరాల పాటు ఇక గురువు అతిచార స్థితిలో ఉన్నప్పుడు గురువు ఒక రాశిలో ఉండకుండా రెండు రాశుల్లో ఉంటూ ఉంటాడనమాట. అటువంటి పరిస్థితి రాబోతున్నటువంటి నలభై ఎనిమిది రోజుల పాటు ఫార్టీ ఎయిట్ డేస్ ఉంటాడు అన్నమాట. అంటే మిథునం నుంచి కర్కాటకంలోకి వెళ్ళి కర్కాటకంలో నలభై ఎనిమిది రోజులు ఉంటాడు. నలభై ఎనిమిది రోజుల తర్వాత మళ్ళీ తిరిగి ఈ యొక్క కర్కాటకం నుండి మిథునంలోకి రావడం జరుగుతుందన్నమాట. ఇటువంటి పరిస్థితి ద్వాదశ రాశుల వారి మీద మరియు ప్రతి ఒక్క రాశి వారి మీద ఎలా ఎలాంటి ఇంపాక్ట్ ఇవ్వబోతుంది అనేది చూద్దాం. ఎందుకంటే నలభై ఎనిమిది రోజులు అనేది కూడా ఒక బిగ్ టైం కాబట్టి ఈ టైంలో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి అనేది చూద్దాం. కర్కాటక రాశి వారికి ఈ యొక్క గురువు అతిచార స్థితి యోగాన్ని ఇవ్వగలుగుతుంది. జన్మరాశిలోకి గురువు ఉచ్చ స్థానంలోకి రావటం అనేది నిజమైనటువంటి భాగ్యంగానే చెప్పచ్చు. మరియు అదేవిధంగా ఆరోగ్యపరంగానూ అనుకూలమైనటువంటి స్థితి పొందగలుగుతారు. మానసికమైనటువంటి ప్రశాంతత పొందగలుగుతారు. ఈ రాశిలో ఉండేటువంటి వారు వైవాహిక జీవితంలోనూ ప్రశాంతత అనేది పొందగలుగుతారు. ఈ రాశిలో ఉండేటువంటి వారికి ముఖ్యంగా ఉద్యోగపరంగాను ఆరోగ్యపరంగాను ప్రశ ప్రశాంతత అనేది పొందడం అనేది జరుగుతుంది. ఇన్ని రోజులు గురువు పాషాణమూర్తిగా వ్యయ స్థానంలో ఉన్నాడు. ఇది అంత సానుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వలేదు. కానీ ఇప్పుడు జన్మరాశులకే ఈ యొక్క గురువు ఉచ్చ స్థానంలోకి రావటం, నలభై ఎనిమిది రోజుల పాటు జన్మరాశిలో సంచారం చేయటం అనేది ఒక నిజమైనటువంటి మానసికమైనటువంటి ప్రశాంతతను ఇవ్వగలుగుతుంది. ఇది ఎప్పుడో కానీ జరిగినటువంటి ఒక మంచి పరిణామంగానే చెప్పచ్చు. ఈ రాశిలో ఉండేటువంటి వారు వైవాహిక జీవితంలో వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల్లోనూ ఈ యొక్క నలభై ఎనిమిది రోజులు చాలా యోగ్యాన్ని ఇవ్వగలుగుతాయి. జీవిత భాగస్వామితో సత్సంబంధాలు ఏర్పరచుకుంటారు. ఆ యొక్క సత్సంబంధాలు ఏర్పడటానికి అనుకూలమైనటువంటి సమయంగానే చెప్పచ్చు. మరియు అదేవిధంగా సంతాన ప్రాప్తి గురించి ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి అనుకూలత పొందటం, పిల్లలు మంచి అభివృద్ధి దశలోకి ప్రయాణం చేయటానికి గురువు పూర్తి యోగకారకమైనటువంటి స్థితిలో ఉన్నాడు. వీటితో పాటు రాశిలో ఉండేటువంటి వారికి భాగ్యస్థానంలో ముఖ్యంగా సంతాన ప్రాప్తి గురించి ప్రయత్నం చేస్తున్నటువంటి స్త్రీలకు కూడా యోగ్యాన్ని పొందగలుగుతారు. అనుకున్న దానికన్నా మంచి సహకారం భార్య నుంచి పొందటం అనేది జరుగుతుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారికి ముఖ్యంగా తండ్రితో సత్సంబంధాలు ఏర్పరచుకోవటం, ఆ యొక్క లక్ ఫ్యాక్టర్ కలిసి రావటం అనేది నిజమైనటువంటి పరిణామంగానే చెప్పచ్చు.
ఈ రాశిలో ఉండేటువంటి వారికి ముఖ్యంగా బంధువుల గృహాల్లో జరిగేటువంటి శుభకార్యాల్లో పాల్గొనడం మానసిక సంతృప్తిని ఇవ్వగలుగుతుంది. ముఖ్యంగా బిజినెస్ పరంగా చూసుకున్నట్లయితే బంగారం వ్యాపారం చేసేటువంటి వారు, కన్స్ట్రక్షన్ వృత్తి చేసేటువంటి వారు, ఇంటికి గృహోపకరణాలు చేసేటువంటి వారు, ఆ గృహోపకరణాలు అంటే ఫ్రిడ్జ్, ఎలక్ట్రానికల్ వస్తువులు, ఇంటికి సంబంధించినటువంటి వస్తువులు అమ్మేటువంటి వారు, వీరందరికీ కూడా చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ఆ యొక్క బిజినెస్లు చేసేటువంటి వారికి యోగాన్ని పొందగలుగుతారు. వాటితో పాటు ఫైనాన్షియల్గా డబ్బు రొటేషన్ చేసేటువంటి వారికి కూడా అనుకూలంగా ఉంటుంది. వృత్తిపరంగా వ్యాపారపరంగా అనుకూలమైనటువంటి సమయంగానే చెప్పవచ్చు. ముందు మానసికమైనటువంటి ప్రశాంతత అనేది పొందగలుగుతారు. వైవాహిక జీవితంలోనూ కొంచెం జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలోనూ కొంచెం ప్రశాంతత అనేది ఉంటుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారికి ముఖ్యంగా చెప్పాలంటే సంతాన ప్రాప్తితో పాటు వివాహ ప్రాప్తి అనేది జరుగుతుంది. వాటితో పాటు వయోవృద్ధులు ఎవరైతే ఆరోగ్యపరంగా కష్టాలు అనుభవిస్తున్నటువంటి వారికి ఆరోగ్యపరంగా అనుకూలమైనటువంటి స్థితి గోచరిస్తూ ఉన్నది. హెల్త్ రికవరీ జరగడం అనేది నిజమైనటువంటి ఒక మంచి పరిణామంగానే చెప్పచ్చు. ఈ రాశిలో ఉండేటువంటి వారు ఈ యొక్క నలభై ఎనిమిది రోజుల పాటు కొంచెం సానుకూలమైనటువంటి ఫలితాలు అనేది పొందగలుగుతారు. పిల్లలు అనుకున్న దానికన్నా బాగా రాణించగలుగుతారు. వారు అనుకున్న దానికన్నా మంచి కీర్తి ప్రతిష్టలు సాధించడం జరుగుతుంది. కొన్ని కొన్ని పనులు ఏవైతే ఉన్నాయో సరైనటువంటి సమయంలో జరగటం మానసికమైనటువంటి సంతృప్తిని ఇవ్వగలుగుతుంది. గతంతో పోల్చుకుంటే అంతకుముందు ఈ యొక్క సంవత్సరం మొదట భాగంలో జరిగినటువంటి స్థితి కన్నా ఇప్పుడు జరుగుతున్నటువంటి నలభై ఎనిమిది రోజుల పాటు, రాబోతున్నటువంటి రా నలభై ఎనిమిది రోజుల పాటు కొంచెం మానసికమైనటువంటి ప్రశాంతత అనేది రాశిలో ఉండేటువంటి వారు పొందగలుగుతారు. వృత్తిపరంగా వ్యాపారపరంగా అనుకూలంగా ఉంటుంది. రావాల్సినటువంటి డబ్బు పరంగాను ఫైనాన్షియల్గాను కొంచెం సానుకూలమైనటువంటి స్థితి పొందగలుగుతారు. ముఖం తేజోవంతమవుతుంది. పది మందిలో గౌరవము, గుర్తింపు పొందగలుగుతారు. ఈ రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా అనుకున్న కార్యాలు ససంపూర్ణంగా జరగాలంటే దక్షిణామూర్తి శ్లోకాన్ని పఠించండి. మరియు అదేవిధంగా మేధా దక్షిణామూర్తి శ్లోకాన్ని యొక్క తన యొక్క జీ వృత్తాంతాన్ని తెలుసుకోవడానికి మరియు అదేవిధంగా గురుగ్రహ మంత్ర జపం చేయండి. ఇది సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. స్వస్తి.